హాయ్, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు చూపిస్తున్నది ఏప్రిల్ నెలలోనే 25/4/25లోని మా డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్స్ వచ్చేసాయండి. అంటే జనరల్గా మేలో వస్తుంది, కానీ ఏప్రిల్లోనే వచ్చింది. ఇది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్. 3 వచ్చాయి, 2 పువ్వులు విచ్చుకున్నాయి ఈరోజు, ఇంకొకటి రేపు విడడానికి రెడీగా ఉన్నది. కుండీ సైజ్ చూశారు కదా, దీని ఏజ్ 2 ఇయర్స్. లాస్ట్ ఇయర్ చాలా కాయలు కాసింది, Third year running. Last year చాలా కాయలు కాసింది. ఈ ఇయర్ ఇంకా ఎర్లీగానే వచ్చింది. చాలా పెద్దగా పువ్వు రావడానికి అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. మొగ్గ వచ్చింది. ఇప్పుడు పువ్వు కూడా చూపిస్తాను, పువ్వు కూడా విచ్చుకుంటుంది చూడండి అందరూ. అలాగే పైకి రెడ్గా ఉంటే రెడ్ డ్రాగన్ అండి, అంటే బాగా పింక్గా ఉండి లోపట ఫ్రూట్ పల్ప్ కూడా పింకే ఉంటుంది అన్నమాట. ఇది నా దగ్గర వైట్ ఉంది, ఎల్లో ఒకళ్ళు ఇచ్చారు, అది ఈ ఇయర్ వస్తే తెలియాలి ఎల్లోనా కాదా అని. వైట్ ఇంకా కాయలు రాలేదు. ఎదిగోండి రెడ్ వచ్చింది. ఫ్లవర్ మాత్రం అన్నీ ఒకేలాగా ఉంటాయండి. ఎంత పెద్ద ఫ్లవర్ వచ్చిందో చూసారా, బ్రహ్మకమలం పువ్వులాగానే ఉంటుంది ఇది కూడాను. చాలా పెద్ద ఫ్లవరు, ప్యూర్ వైట్. ఇంకా ఈ ఫ్రూట్ టేస్ట్ కూడా అంతేనండి, చాలా తీయగా ఉంటుంది ఈ పింక్ కలర్ డ్రాగన్. వైట్ కొంచెమైనా స్వీట్నెస్ కొద్దిగా తక్కువ ఉంటుంది, కానీ పింక్ చాలా తీయగా ఉంటుంది. చాలా ఈజీగా పెంచవచ్చు, దీనికి ఏం శ్రమ లేదు. అన్నిటితో పాటు మనం సదుపాయం చేస్తే చాలు, అంతేగాని పాపం దానికి ఎక్స్ట్రాగా ఏం అడగదు. దానికి ఎవరు టచ్ అవ్వకుండా ఒక కార్నర్ ప్లేస్ ఇచ్చేస్తే సరిపోతుంది. మేము మేడ మీద ఒక కార్నర్లో పెట్టేసామండి, ఈశాన్యం మూలక ఉంటుంది. మొత్తం 3 ఫ్లవర్స్ వచ్చాయి, 3 బాగా పెద్ద పువ్వులు వచ్చాయి. నాకు చాలా హ్యాపీగా ఉన్నది. ప్యూర్ వైట్లో వచ్చే ఫ్లవర్స్ చాలా అందంగా ఉన్నాయి. ఇవి మంచి ఫ్రూట్స్ ఒక 20 డేస్ 25 డేస్లో రెడీ అయిపోతుందండి పండు. నెక్స్ట్ మంత్ ఈ టైంకి ఫ్రూట్స్ వచ్చేస్తాయి. ఇంకా ఒకసారి స్టార్ట్ అయింది అంటే ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ అవుతుంది. ఈరోజు దీనికి జీవామృతం కూడా ఇచ్చాను. జీవామృతం స్ప్రే చేసాము, మొక్క మొదల్లో కూడా పోసాను. అంచేత ఫ్రూట్ ఇంకా మంచి బలంగా రావడానికి అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇది కాయ రూపం దాల్చిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాను. సీజన్ కాకుండానే ఇంకా మే రాకుండానే వచ్చిందంటే నాకు చాలా హ్యాపీగా ఉండి మీకు షేర్ చేస్తున్నాను. అదిగోండి మేడ కింద నుండి తీసాను ఇది వీడియో, పైనుండి ఇందాక మీకు దగ్గరలో ఫ్లవర్స్ చూపించాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.